హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి ఏదైతే Almatti dam మీద కర్ణాటక గవర్నమెంట్ అనేది కుట్ర చేయబోతుందండి, దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే కర్ణాటక గవర్నమెంట్ వచ్చేసి Almatti dam మీద ఎత్తు పెంచే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందండి. ఇంతకుముందు ఏదైతే కర్ణాటక గవర్నమెంట్ దానికోసం 70,000 కోట్ల రూపాయలు నిర్వాసితులకి ఇవ్వాలనేది ఆలోచించడం అనేది జరిగింది. దీన్ని అయితే కర్ణాటక గవర్నమెంట్ కూడా క్యాబినెట్లో యాక్సెప్ట్ చేయడం అనేది జరిగింది. దీనివల్ల మెయిన్గా అయితే ఆంధ్రప్రదేశ్కి మరియు తెలంగాణకు అనేది ఎక్కువగా నష్టం జరిగే కార్యక్రమం అనేది ఎక్కువగా జరుగుతుందండి. ఇప్పుడు ఒక 5 ఇంచులు అనేది పెంచే కార్యక్రమం అనేది ఇప్పుడు జరుగుతుందండి కర్ణాటక గవర్నమెంట్ అనేది. ఇంతకుముందు 519 అనేది ఉండేది, ఇప్పుడు 524 వరకు ఎత్తు పెంచే అనేది జరుగుతుంది. ఇప్పుడు బేసికల్గా ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో వచ్చేసి Jurala, Sriram Sagar and Srisailam left canal, అలాగే కల్వకుర్తి అనేది తెలంగాణలో నష్టం జరిగే అవకాశం ఉందండి. అయితే నీళ్ళు అనేది రావు ఈ డ్యామ్ కట్టడం వల్ల. అలాగే ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి అయితే పులిచింతల, ఇంకోటి వచ్చేసి తెలుగు గంగ, అలాగే శ్రీశైలంలో కూడా కొంచెం పాటు వరకు దెబ్బతినే అవకాశం ఉంది. ఇంకో 2-3 డ్యామ్స్లో కూడా ప్రాబ్లం అయ్యే అవకాశం అనేది ఉంది. దీని మెయిన్గా ఇంతకుముందు దీనివల్ల కర్ణాటక గవర్నమెంట్కి ఏదైతే ఇంతకుముందు 180 TMCs అనేది వచ్చేవండి. ఇప్పుడు వచ్చేసి ఈ ఎత్తు పెంచే కార్యక్రమం వల్ల 300 TMCలు అనేది ఇప్పుడు కర్ణాటక గవర్నమెంట్కి ఎక్కువగా పెరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. దీనికి కర్ణాటక గవర్నమెంట్ వచ్చేసి చాలా వరకు ఒక కుట్ర చేస్తుందండి. ఆంధ్రప్రదేశ్ మీద, తెలంగాణ మీద కుట్ర జరుగుతుంది. ఏదైతే నీళ్లు వచ్చే కార్యక్రమానికి ఈ కుట్ర జరుగుతుంది. తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి నీళ్ళు వచ్చే కార్యక్రమాన్ని రాకూడదు అనేది వీళ్ళ ఆలోచనగా నాకు అనిపిస్తుంది. అయితే Chandrababu Naidu గారు మరియు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా దీని మీద ఉద్యమించాల్సిన అవసరం అనేది ఉందండి. లేకపోతే శాశ్వతంగా ఇవన్నీ కూడా ఎండిపోయే కార్యక్రమం ఉందండి. ఏదో తెలుగు గంగ కానీ, పులిచింతల కానీ, అలాగే ఏది నాగార్జున సాగర్లో చాలా వరకు ఏరియాస్ కానీ, దాని కింద ఎంతో మంది రైతులకు మొత్తం కూడా భూములు ఎండిపోయే కార్యక్రమం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే 38,000 ఎవరైతే రైతు సాగునీటి వాళ్ళకి అది ఎండిపోయే కార్యక్రమం అనేది దీనివల్ల జరిగే అవకాశం అనేది ఉందండి. నా అభిప్రాయం వచ్చేసి యుద్ధ ప్రాతిపదికన దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం అని ఉంది. దీన్ని ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఏదైతే వీళ్ళు కోర్టుకి వెళ్ళినా కానీ పెద్ద యూస్ లేకుండా అవుతుందండి. ఆ ట్రిబ్యునల్ తీర్పుని ఎవరు కూడా పట్టించుకోకుండా డ్యాములు కడుతున్నారు. యాక్చువల్గా ఏదైతే కృష్ణా నది మీద, యాక్చువల్గా కృష్ణా నది మీద ఉన్న డ్యామ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి జనరల్గా అయితే. గోదావరి మీద కానీ అలాగే వేరే దగ్గర కూడా ఎక్కడ డ్యామ్స్ అన్ని కట్టలేదు కృష్ణా నది మీద. అది కోర్టు ఆర్డర్స్ లేకుండానే ఎక్కువగా కట్టేసే కార్యక్రమం అనేది ఎక్కువగా జరుగుతుంది. అది ఒక రాష్ట్రం అని కాదు, అన్ని రాష్ట్రాలు కూడా అట్లా జరుగుతుంది. నష్టం జరిగే అవకాశం ఉందండి తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్కి అయితే. దీనివల్ల తీరని నష్టం అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కువగా వాటర్ వచ్చినప్పుడే యూస్ఫుల్ అవుతుంది తప్ప మామూలుగా అయితే దీనివల్ల ఎండిపోయే కార్యక్రమం అనేది ఎక్కువగా జరుగుతుంది. అంటే రైతులకి ఎండిపోయే కార్యక్రమం అనేది ఎక్కువగా జరుగుతుంది. నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా 38,000 ఎకరాలకి ఈ ఎండిపోయే కార్యక్రమం అనేది ఎక్కువగా జరిగే అవకాశం అనేది ఉంది. దీన్ని యుద్ధ ప్రాతిపదికన వీళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలండి, రెండు ప్రభుత్వాలు కూడా. దీని మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. వెంబడే మనం ట్రిబ్యునల్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది, సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ని ఇనిషియేటివ్ తీసుకొని దీన్ని ఆపించే కార్యక్రమం అనేది చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే తీవ్రంగా ఎక్కువగా దెబ్బతినే కార్యక్రమం అనేది ఎక్కువగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే దీంట్లో కర్ణాటక గవర్నమెంట్ స్ట్రాటజీ మూవ్స్ అనేది చేస్తున్నారు. దీంట్లో చాలా వరకు ఎప్పుడు కూడా కర్ణాటక గవర్నమెంట్ కావాలని చేస్తుందండి. వాళ్ళ వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళు చూసుకుండొచ్చు, కానీ రెండు రాష్ట్రాలకి ఇది వాటర్ ఇచ్చే కార్యక్రమం చేయకపోతే ఇక్కడున్న ప్రజలు ఏమైపోవాలండి? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు దీని గురించి ఎవరు కూడా మాట్లాడే కార్యక్రమం అనేది చేయట్లేరు. అది చాలా అన్యాయం అండి ఇదైతే. ఎందుకంటే ఎంత అన్యాయం చేస్తున్నారంటే, అలాగే మన అగ్రికల్చర్ లెవెల్ అనేది తగ్గుతుంది మన రాష్ట్రాల్లో, కానీ దీనివల్ల ఇంకొంచెం అగ్రికల్చర్ లెవెల్ అనేది తగ్గే అవకాశం అనేది ఉంటుంది కదండి. అంటే ఇప్పుడు వాటర్ అనేది ఇప్పుడు రావు, ఈ శ్రీశైలం కానీ ఈ తెలుగు గంగ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ పోలవరం ఏదైతే పోలవరం అయిన తర్వాత అప్పుడు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎప్పుడైతే ఇంకా వాడికి తెలియదు. కానీ ఇప్పుడు నష్టపోయే కార్యక్రమం ఉంది, ఒక 10-15 ఏళ్ళు నష్టపోయే కార్యక్రమం అనేది ఎక్కువగా ఉంటుంది కదా. ప్రజలందరూ కూడా అది ఆలోచించాల్సిన అవసరం ఉంది, ప్లస్ ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజలు కూడా దానివల్లనే మనకు న్యాయం జరిగే అవకాశం ఉంది. రాష్ట్రాలు కూడా ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది అనేది నా అభిప్రాయం అండి. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.